పెద్దపల్లి జిల్లాలో పోలీసుల కళ్లు కప్పి తాళం వేసి ఉన్న ఇంట్లో దొంగతనాలకు పాల్పడే అంతరాష్ట్ర దొంగలను పెద్దపల్లి డివిజన్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి లక్షా డెబ్బై వేల రూపాయల నగదు, పదమూడు పాయింట్ ఆరు తులాల బంగారం, ఒక పల్సర్ బైక్ స్వాధీనం చేసుకున్నట్టు ఏసీపీ జి కృష్ణ తెలిపారు. చాకచక్యంగా నిందితులను పట్టుకున్న Peddapalli A C P G Krishna, Sultanabad C I Subbareddy, Peddapalli C I Krishna, Julapalli S I Sridhar, కలిసినప్పుడు S I Omkar Yadav, Potkapalli S I Ashok Reddy, Peddapalli S I Lakshmanarao, S I I Tirupati, Ratnakar, head constable Nallavelli Sudhakar, ఇతర పోలీస్ సిబ్బందిని రామగుండం కమిషనర్ రివార్డుతో అభినందించారు.
ముగ్గురు వ్యక్తుల్ని వీళ్ళు ప్రాపర్టీ అఫెండర్స్, అంటే దొంగతనాలు చేసేటువంటి బ్యాచ్ ఇది. ఇందులో ఏంటంటే ముఖ్యంగా గుర్రం కోటేశ్వరరావు అని చెప్పి ఈ ఖమ్మం ప్రాపర్ ఇతను ఇతను మరి ఇప్పుడు కాజా అని ఇంకోతను కూడా మీరు చూశారు ఇద్దరు. ఇంకోతనేమో వాసు అని అంటాడు. వీళ్ళు ఈ వాసును ఈ కోటేశ్వరరావు అనే వాళ్ళు ఖమ్మం సంబంధించిన వ్యక్తులు. ఈ కాజా అనే అతనేమో బాపట్ల, గుంటూరు జిల్లా బాపట్ల. ఈ ముగ్గురు కూడా ఏంటంటే అంతర్రాష్ట్ర దొంగలు. అంటే మన తెలంగాణలో కాదు, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా చోట్ల కూడా దొంగతనం చేయడం జరిగింది. దొరికిండ్రు, జైలు కూడా అక్కడ కూడా పోయిండ్రు, మన దగ్గర పోయి శిక్ష కూడా శిక్ష తర్వాత బయటకు వచ్చి కూడా దొంగతనం చేస్తారు. ఇప్పుడు మీరు చూసిన ఈ ముగ్గురిని మనం పట్టుకోవడానికి కారణం, మిమ్మల్ని ప్రొడ్యూస్ చేయడానికి కారణం ఏంటంటే పొత్కపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఓదెలలో బ్రాండ్ షాప్లో దొంగతనం జరిగింది. మీ అందరికీ తెలుసు అది. ఆ దొంగతనం జరిగిన రోజు నేను, మా సిఐ గారు, మా ఎస్ఐ గారు అందరూ ఇమ్మీడియట్గా పోవడం, అక్కడ చూడడం, అక్కడ ఆ బ్రాండ్ షాపు సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్లో ఈ కోటేశ్వరరావు అనే వ్యక్తి ఫోటో పడుతుంది. ఆ ఫోటో ఆధారంగా మా సుల్తానా సిఐ గారు, మా జూలపల్లి ఎస్ఐ గారు, కొత్తపల్లి ఎస్ఐ గారు, అట్లా కాళేశ్వరం ఎస్ఐ గారు, మా తిరుపతి ఏఎస్ఐ గారు, అట్లా మన Ratnakar A S I, Sudhakar head constable, తర్వాత కుమార్ కాళేశ్వరంపురం మన కానిస్టేబుల్ గారు, అట్లాగే రమేష్ కానిస్టేబుల్ సుల్తానాబాద్ గారు, వీళ్ళందరూ కలిసి అంటే మా సిపి గారి ఆధ్వర్యంలో, మా సిపి గారి ఆదేశాల మేరకు, మా డీసీపీ డీసీపీ మేడం గారి ఆధ్వర్యంలో వీళ్ళంతా కూడా మూడు బ్యాచ్లుగా విడిపోయి అసలు ఇతను ఎవరు, ఎట్లా దొరుకుతారని చెప్పేసి మొత్తం మన తెలంగాణ ఉన్నటువంటి సిసిఎస్ అంటే క్రైమ్ స్టేషన్ అన్నింటిలో కూడా మేము చేస్తే తెలుసుకోవాలంటే ఏమైందంటే వీళ్ళందరూ పాత అఫెండర్సే, వీళ్ళ డీటెయిల్స్ పలానా తెలిసింది. కానీ వీళ్ళు ఎక్కడ ఉంటారు ఏందనేది ఎవరు తెలియదు. చాలామందికి వీళ్ళు వాంటెడ్, ఈవెన్ ఖమ్మం జిల్లా కావచ్చు, ధర్మపురి కావచ్చు, లక్షపేట కావచ్చు.
Head constable Sudhakar.
Serial బాగానే.